హాయ్ అండి, చూస్తున్నారు కదా డీమార్ట్కి అయితే ఈ మంత్ వెళ్ళేసి గ్రాసరీస్ అయితే తీసేసుకొని వచ్చేసామన్నమాట. ఏం తీసుకున్నాను అప్పటిలాగా మీకు షేర్ చేస్తాను. కానీ ఈ మంత్ బిల్ అయితే చాలా ఎక్కువ అయింది. ఎక్కువ అంటే నేను తక్కువ క్వాంటిటీలో ఎక్కువ బిల్లు చేశాను అనమాట. కానీ చాలా ఎక్కువ పడిపోయాయి అన్నీ కూడా. ఏం తీసుకున్నాను ఏంటనేది కూడా ఈరోజు బ్లాగ్లో వచ్చేస్తే చూసేయండి. చూస్తున్నారు కదండి, గ్లాసెస్ తీసుకున్నాను అనమాట. సిక్స్ గ్లాసెస్ చాలా బాగున్నాయి అనమాట. వన్ సెవెంటీ పడింది. ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్ తీసుకున్నాను గ్లాసెస్ సిక్స్. నేనైతే ఈ గ్లాసెస్ చాలా తక్కువ తీసుకోను. ఈసారి అయితే షాపింగ్ చేశాను, చేయాల్సి వచ్చి అనమాట. ఇంకెందుకు తీసుకున్నాను ఏంటనేది కూడా మీకు తర్వాత షేర్ చేస్తాను అనమాట. ఇవి సిక్స్ తీసుకున్నాను. అలాగే ఇవి వచ్చేసి మనకి ఫిఫ్టీ సెవెన్ పడిందండి ఈచ్ వన్ అనమాట. సారీ, సిక్స్టీ పడిందండి. సిక్స్టీ పడ్డది ఈచ్ వన్ వచ్చేసి. కానీ చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, అందుకే తీసుకున్నాను టూ బాటిల్స్ అనమాట. మా బాబు పాప్కార్న్ ముందే చూపించమని పెడుతున్నాడు అనమాట. సో ఈసారి చిన్నగా తీసుకున్నాను పాప్కార్న్ బాబు కోసం. నేను తినట్లేదండి తీసుకొచ్చిన, అందుకే. పాప అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, మీకు తెలిసిందే కదా, అందుకే అనమాట. ఆ వాళ్ళు ఇప్పుడు కూడా చిన్న ప్యాకెట్ తీసుకుంటానండి, ఎక్కువ తీసుకోను నేను. అలాగే న్యూట్రీ చాయిస్ అనమాట బిస్కెట్ ప్యాకెట్. అలాగే ఇది వచ్చేసి ధనియాలండి, ధనియాలు ఎక్కువ తీసుకుంటాను నేను. అలాగే చూస్తున్నారు కదా, పచ్చిపండు కూడా అక్కడే తీసేసుకున్నానండి, హాఫ్ కేజీకి ఎక్కువే ఉంది ఎండుమిర్చి. అలాగే ఇవి వచ్చేసి మనకి జీరా సారీ అటుకులు తీసుకున్నాను. ఇదిగోండి పల్లీలు. ఇదిగోండి మినపప్పు ఆల్రెడీ ప్యాకెట్ చినిగిపోయి చాలా వేస్ట్ అయిపోయింది, కానీ బ్యాగ్లోనే పడిందండి, కింద అక్కడ కాదు. మినపప్పు వచ్చేసి one one and half K G తీసుకున్నాను అనమాట. ఇదిగోండి మిల్క్ కూడా ఎప్పుడు అక్కడే తీసుకొచ్చేస్తాను. అలాగే కోడ ఒకటి తీసుకున్నాను, పెరుగు ఒకటి. అలాగే చూస్తున్నారు కదండి కందిపప్పు తీసుకున్నాను. అలాగే వచ్చేసి మనకి వన్ నాట్ ఫోర్ పడింది ఆయిల్ ప్యాకెట్ వచ్చేసి సన్ఫ్లవర్ అనమాట. ఇవి రెండు ప్యాకెట్స్ తీసుకున్నాను అండి. ఆల్రెడీ ఆయిల్ ఉంది నాకు, అయిపోతే మళ్ళీ కొంచెం ఇబ్బంది పడతాం కదా అనేసి అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకోలేం కదా, అందుకే ఒక రెండు అయితే తెచ్చి పెట్టుకున్నాను అనమాట సేఫ్టీ కోసం. ఇది వచ్చేసి మనకి డైరీ డే వాళ్ళదండి, వన్ ఫార్టీ పడుతుంది, పెద్దది అనమాట, బిగ్ సైజు, చాలా బాగుంటుంది. నేను స్ట్రాబెర్రీ తిన్నాను, అలాగే పిస్తా తిన్నాను. ఇప్పుడు వచ్చేసి నేను వెనీలా తీసుకున్నానండి. చూస్తున్నారు కదండి, పల్పి ఆరెంజ్ ఒకటి తీసుకున్నాను. అలాగే ఇప్పి నూడిల్స్ ఒకటి చిన్నది తీసుకున్నాను, బాబు సరిగ్గా తినట్లేదు అనమాట. అలాగే మంగళదీప్ వాళ్ళది వన్ ప్లస్ వన్ అగరబత్తి స్టిక్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఎక్కువగా మేము రెగ్యులర్గా వాడేది ఇవే కాబట్టి ఇంకా డైలీ పూజ కోసం కంపల్సరీ ఉండాలి కదా. ఆర్తి కర్పూరం అయితే ఉంది. సో స్టిక్స్ అయితే తక్కువ ఉన్నాయన్నమాట, ఇంక మధ్యలో వెళ్ళలేం కదా, ఇంకా అందుకే ముందుగా తెచ్చి పెట్టేసుకుంటాను. ఎప్పుడు కూడా ఎవ్రీ మంత్ ప్రతిదీ ఉంటుందండి మన ఇంట్లో, ఎందుకంటే మనం ఒకసారి తెచ్చుకుంటాం కాబట్టి గ్రాసరీస్లు ఇవన్నీ కూడా కామన్గా వచ్చేవి అనమాట.
అలాగే బెల్లం కూడా తీసేసుకున్నానండి, బెల్లం బాగుంటుంది ఇది. అలాగే ఇవి వచ్చేసి పప్పు చెక్కలు అంటారు కదా, పప్పు చెక్కలు అవి అన్నమాట. ఇందులో మనకి సిక్స్ ఉంటాయి అన్నమాట, బాగుంటాయండి ఇవి. ఇంకా రౌండ్స్ వచ్చి మనకి ఫైవ్ ఫైవ్ నుంచి ఉంటుంది కదా అలా అనమాట. ఇవి సిక్స్ తీసుకు సిక్స్ వస్తే మనకి బాగుంటుంది కదా అనేసి ఇది ఒక ప్యాకెట్ తీసేసుకున్నాను పిల్లల కోసం. ఇది వచ్చేసి టీ పొడి అండి, మేము ఇదే యూస్ చేస్తాం కదా అందుకే టీ పొడి తీసుకున్నాను. అలాగే పప్పు అంతా పోయింది కదా అందుకే కొంచెం ఇబ్బందిగా ఉందండి. మెంతుల ప్యాకెట్ కంపల్సరీ తీసుకుంటానండి. అలాగే నాకు ఇష్టమైనవి బఠానీ తీసుకున్నానండి, టైంపాస్ బఠానీ అనమాట. అప్పుడప్పుడు అలా కూర్చొని తింటూ ఉంటాను అనమాట. అలాగే పిల్లల కోసం చిన్నది హార్లిక్స్ తీసుకున్నానండి, కొంచెం ఉంది అది అయిపోతుంది కదా అనేసి మళ్ళీ ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. మైసూర్ శాండల్ రెండు తీసుకున్నానండి. ఈసారి బిగ్ సైజ్ తీసుకురాలేదనమాట, త్రీ ఉంటాయి కదా త్రీ ఇన్ వన్ అది తీసుకోలేదు, ఇలా లూజ్ తీసుకున్నాను. ఆల్రెడీ ఒకటి ఉందన్నమాట. ఇంకా పాప కూడా వచ్చేస్తుంది, ఇంకా సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి కదా, ఇంకా మాకు సోప్స్ ఎక్కువ పడిపోతాయి కదా, అందుకే ఒక సేఫ్టీ కోసం ఒక రెండు తెచ్చుకున్నాను అనమాట. అయిపోతే మళ్ళీ తెచ్చుకోవచ్చు. ఇది ఒకటి సాల్ట్ బాటిల్ తీసుకున్నానండి, ఇది నైన్టీన్ రూపీస్ అనమాట, బాగుంది కదా అనేసి ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి two thousand three hundred rupees అయిందనమాట. మనం ఇవే షాపింగ్ చేశానండి, ఇంకేమీ తీసుకోలేదు ఈ మంత్. కాకపోతే బిల్ అయితే చాలా ఎక్కువ అయిపోయింది, నాకు ఇంత ఎక్కువ అయింది ఏంటా అనిపించింది అనమాట అక్కడే నేను బిల్ చూసేటప్పుడు. మరి తప్పదు, ఇంకేవి ఎక్కువ పడ్డాయి అనేది తెలియదు, కానీ మొత్తానికైతే ఇంత బిల్ అయ్యింది. గ్రాసరీస్ అయితే ఇవే తీసుకున్నానండి, పెద్దగా ఏమీ ఈ మంత్ తీసుకోలేదు నేను. ఇదనమాట మా డీమార్ట్ షాపింగ్ అనేది కూడా నేను బాబు వెళ్ళి చేసిన షాపింగ్ అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఏంటంటే కొంచెం ఐడియా ఉంటుంది క్లారిటీ ఇస్తే అనేసి ఎప్పుడు ప్రతి నెల కూడా నేను షేర్ చేస్తానండి, అంతకుమించి ఏమీ కాదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి ఈరోజు బ్లాగ్ అనేది కూడా, డీమార్ట్ షాపింగ్ అనేది కూడా ఎవరి మంత్ నేను ఎలా చేస్తానో అలాగే చేశానమాట. ఈ మంత్ కొంచెం తక్కువ తీసుకున్నాను కానీ ఎక్కువ బిల్ అయితే అయ్యింది. మీరే చూసారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Okay, thank you, bye.